రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 28వ తేదీ గురువారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 270 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 250 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 580 రూపాయలు. వడ్డీపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 270 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 190 రూపాయలు.
మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
850.
250,
வாங்கிட்டேங்க, வா.
250,
200.
210.
ஊசி இருக்குண்ணே.
250, 250,
எத்தனை இது? 850ஆ?
250, 250, 250, 200, 1000, 1000, 100, 200, 1000, 1000, 1000, 20, 20, 30, 230, 30, 30, 230, 30, 30, 230, 40, 240, 40, 50, 50, 50, 60, 70, 80, 100, 100, 100, 100, 100, 100, PM, 200, 200, 200, 1000, 1000, 20, 230, 30, 40, 50, 50, 50, 200, 1000, 1000, 1000, 60, 1000, 1000, 200, 1000, 1000, 50, 50, 50, 60, 1000, 70, 80, 90, 100, 50, 50, 100, 100, 100, 50, 50, 70, 80, 200, 200, 200, 200, 1000, 1000, 1000, 200, 1000, 1000, 1000, 1000, 70, 80, 90, 100, 100, 100, 1000, 1000, 1000, 120, 20, 20, 120, 20, 20, 120, 20, 20, 200, 200, 200, 1000, 1000, 1000, 20, 20, 20, 230, 30, 30, 40, 50, 50, 50, 230, 30, 30, 40, 50, 250, 50, 50, 250, 50, 50, 250, 50, 50, 60, 60, 60, 250, 60, 60, 100, 100, 100, 1000, 1000, 1000, 20, 20, 30, 100.
சரி. அவ்வளோதான் முதலாளி.